కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోని 8,66,00,000 సీఎం రిలీఫ్ చెక్కులు పంపిణీ చేసిన ఘనత మన నియోజకవర్గానికి చెందుతుందని MLA బోడే ప్రసాద్ చెక్కుల పంపిణీలో అన్నారు.
ఈరోజు 47 లక్షల రూపాయలు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. 47 లక్షలంటే ఇది ఈరోజు చేసింది. ఇలా దాదాపు సంవత్సరం నుంచి ప్రతిసారి కూడా ప్రతి 15 రోజులకి, నెల రోజులకి, ప్రతిరోజు ట్రీట్మెంట్ చేయించుకునే వాళ్ళకు కూడా ఎల్ఓసీల రూపంలో కూడా చెక్కులు ఇస్తూ ఉన్నాం. మొత్తం కలిపి 8,66,00,000 రూపాయలు. దీంతో పాటుగా సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తూ ఉన్నాం. మీరే చూశారు, తల్లికి వందనం, ఆర్టీసీ బస్సులో ఫ్రీగా మహిళలు, ఇంకా జిఎస్టీ కార్యక్రమం నరేంద్ర మోడీ గారు తగ్గించడం జరిగింది. దీనివలన ప్రతి కుటుంబం నుంచి మీ యొక్క కొనుగోలు శక్తిని బట్టి 1000 రూపాయల నుంచి 2000 దాకా మీ కుటుంబానికి పన్నుల రూపంలో ఆదాయ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మందుల ధరలు, మీరు వాడుకునే మందుల ధరలు అయితే క్యాన్సరు ఇంకా పెద్ద ప్రాణాపాయ స్థితిలో ఉన్న జబ్బులకి జీరోకి తీసుకొచ్చేసారు. కేవలం మందుల ఫ్యాక్టరీలో వాళ్ళకి ధరను బట్టి ధర చెల్లించుకోవడం తప్పితే ఎటువంటి పన్నులు లేవు. షుగరు, బీపీ ఇటాటన్నింటికి కూడా 5%కి దిగిపోయింది. ఇలా జిఎస్టీలో కూడా తగ్గిపోయింది. రేపటి నుంచి మీ కరెంటు బిల్లులు కూడా ట్రూ ఆఫ్ ఛార్జీలు యూనిట్కి దాదాపు 1 రూపాయి చిల్లరి తగ్గిపోతూ ఉంది. మనం కట్టిన సంవత్సరాన్ని నుంచి కట్టుకున్న డబ్బులు కూడా మీకు వెనక్కి ఇవ్వబోతూ ఉన్నారు ప్రతి నెల కరెంటు బిల్లు మైనస్ చేసి. తప్పకుండా మీ అందరికీ మరి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఈరోజు దేవుడి దయ వల్ల ట్రీట్మెంట్ చేయించుకున్నారు, చక్కగా ఆరోగ్యం తిరిగి వచ్చారు. ముఖ్యమంత్రి గారు కూడా మీకు శుభాభివందనాలు తెలియజేసి మీ కుటుంబం, మీరు రాబోయే నూతన సంవత్సరంలో మీరందరూ కూడా పిల్లా పాపలతోటి మనవాళ్ళతోటి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని దసరా దీపావళి శుభాకాంక్షలు తెలియజేయమని మరి పవన్ కళ్యాణ్ గారు అలాగే నరేంద్ర మోడీ గారు దసరాకి జిఎస్టీ కానుక, ఈరోజు ఆటో కార్మికులకి 15,000 రూపాయలు రేపు 4వ తారీఖు అయిపోతా ఉన్నాం. ఇవన్నీ కూడా చేస్తున్నాం. మరి ఒక పక్క ఆర్థిక పరిస్థితి బాగోకపోయినా అందుకనే నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పరిశ్రమలు పెడతా ఉన్నారు, ఇండస్ట్రీస్ తెస్తూ ఉన్నారు, కంపెనీలు, IT కంపెనీలు తెస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఆదాయం పెరిగితే ఇంకా ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు, ఇంకా ఇంకా సంక్షేమ పథకాలు అమలు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని మరొక్కసారి మీ అందరికీ పూర్తి ఆయుర